స్టార్ట్ చేయండి డాక్టర్.
తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి అభ్యర్థిగా మరి ఎమ్మెల్యేగా మరి అరవింద బాబు ఇవాళ ప్రచారం చేస్తూ ఉన్నాడు. మరి ఇదే కార్యక్రమంలో ఉమ్మడి అభ్యర్థిగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు కూడా మీ ఇద్దరం కూడా కలిసి ఇవాళ వార్డులో పర్యటన చేస్తున్నాము. ఇది 15వ వార్డు, 16.
16 వార్డు
అదేవిధంగా ఇక్కడ మాజీ మున్సిపల్ చైర్మన్ శారదమ్మ సుబ్రాయ్ గుప్తా గారు, అదేవిధంగా కపిల విజయకుమార్ గారు, మరి బీజేపీ నాయకులు వల్లెపు కృపారావు గారు, రామకృష్ణ గారు, అదేవిధంగా మరి డాక్టర్లు కూడా చాలామంది వాళ్ళ క్యాంపెయినింగ్ రావడం జరిగింది.
సుబ్బరాజు గుప్తా గారు.
జనసేన, బీజేపీ, టీడీపీ అందరూ కూడా కలిసికట్టుగా ఇవాళ ముమ్మడి ప్రణాళిక ద్వారా ప్రోగ్రాం చేస్తూ ఉన్నాము.
సైలెన్స్
మరి ఇవాళ ప్రతి గడపకి వెళ్తున్నాము. ఈ వైసీపీ చేసిన అవినీతి కానీ, దుర్మార్గాలు, అక్రమాస్తులు కూడబెట్టుకోవడం ఇవన్నీ కూడా ఎండగడుతూ ప్రతి గడపకి వెళ్తున్నాము. ఇవాళ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాము. రేపు రాబోయే కాలంలో మరి రేపు ఒక నెల తర్వాత మరి జూన్ ఫస్ట్ వీక్లో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయబోతుంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మరి అండదండలతోటి, మోడీ గారి ఆశీస్సులతోటి రేపు ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది కాబట్టి మన నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా పల్నాడు జిల్లా 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ కూడా గెలవబోతున్నాం. 20 ఏళ్ళ తర్వాత నర్సరావుపేట గడ్డ మీద టీడీపీ జెండా ఎగరేయడానికి మీ అరవింద బాబు సంసిద్ధంగా ఉన్నాడు. మరి ప్రజల ఆదరణ ఆశీస్సులు అన్నీ ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ జెండా ఎగరేస్తా అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాము.
ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్ మీకు?
మరి నిజంగా ప్రజలైతే 5 ఏళ్లు పడిన ఇబ్బందులు, రాజకీయంగా అవినీతి, అణచివేత ధోరణి ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. ప్రజలు వాళ్ళ నిజంగా ఈ ప్రభుత్వం పడిపోతే బాగుండు, అదేవిధంగా పోలీసుల వ్యవస్థ లేకుండా ఉంటే బాగుండు అనే పరిస్థితులు ఇవాళ ఉన్నారు. ప్రజలందరూ కూడా ఇవాళ మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. మరి ఇంతకుముందు ఉన్న అక్రమంగా కేసులు పెట్టడం కానీ, ఇద్దరు భార్య భార్య భర్త మధ్యలో కేసులు, అన్నదమ్ముల మధ్యలో కేసులు, ఇవన్నీ కూడా వైసీపీ ప్రభుత్వంలో జరిగినాయి కాబట్టి అందరూ కూడా ఈ ప్రభుత్వం వదిలించుకుందామని చూస్తున్నారు. మరి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి, తప్పనిసరిగా మంచి గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు.
మంచి కసిగా ఉన్నారు.